ప్రతి పల్లెటూరుకి కొత్త వార్త, ప్రతి పల్లెటూరుకు వైన్స్ అమ్మకాలు తగ్గిన దుకాణాలు గ్రామాలకు తరలింపు, దుకాణాలు గ్రామాలకు తరలింపు, లైసెన్స్ గడువు మూడేళ్లకు పెంచే ఆలోచన, రాష్ట్రేతరులకు గీతా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు, మద్యం ఆదాయం పెంచుకునేందుకు సర్కారు ఫోకస్, వరుస ఎన్నికల నేపథ్యంలో ముందస్తు టెండర్లు, ప్రభుత్వ ఆదేశంతో నూతన పాలసీపై కసరత్తు, రాష్ట్రంలో మద్యాన్ని మరింత ఏరులై పారించాలని రేవంత్ ప్రభుత్వం భావిస్తున్నది. ఆదాయం పెంచుకునేందుకు కొత్త మార్గాలను అన్వేషిస్తున్నది. అప్పులతో డీలా పడ్డ ఖజానాకు కిక్కెచ్చి కిక్క కిక్కెచ్చి కిక్కెక్కించేందుకు అదొక్కటే మార్గమని ఎలాగైనా ఈ ఏడాది ఎక్సైజ్ ఆధార ఆదాయాన్ని అరవై వేల కోట్లకు చేర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలుస్తున్నది. ఇందుకోసం ఏకంగా కొత్త పాలసీని సిద్ధం చేస్తున్నది. ఇప్పటిదాకా మేజర్ పంచాయతీల వరకే పరిమితమైన మద్యం దుకాణాలను పల్లెలకు విస్తరించాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసింది. ముందస్తు నోటిఫికేషన్ ఇవ్వడం, దుకాణాలను రాష్ట్రేతరులకు అప్పగించడం తదితర అంశాలతో ఎక్సైజ్ అధికారులు కొత్త పాలసీని రూపొందిస్తున్నారంట. రూపొందించండి, రూపొందించి ప్రతి ఒక్కరికి తాగుడు అలవాటు లేని పోరగాళ్లకు, ఈ స్కూలు పోరగాళ్లకు, కాలేజీ పోరగాళ్లకు బీర్లు బిర్యానీలు తాగడానికి మంచిగా సదుపాయాలు చేయండి. ఇప్పటికే విచ్చలవిడి వైద్యంతో సర్వ విచ్చలవిడి వైన్స్తో సర్వనాశనం అవుతా ఉన్నది. ఘోరమైన పరిస్థితులకు వెళ్తూ ఉంది వైన్ వైన్ షాపులు. ఎక్కడ కూడా తనిఖీలు లేవు. రోడ్డు పక్కన వైన్స్ ఉంటే ఆ పక్కన గల్లీలోకి వాళ్ళ ఇళ్ళకు మహిళలు పోవాలంటే భయపడే పరిస్థితులకు తీసుకొచ్చిండ్రు. ఇది మద్యం ఏరులై ఇప్పటికే వార్తా ఉంది. telangana రాష్ట్రంలో మద్యం ఏరులై వార్తా ఉంది. కేసీఆర్ అదే చేసిండ్రు, దానికి ఇంకా మీరు పెంచి పోషించుకుంటూ పోతూ ఉంటారు. జనాభా ప్రతిపాదికన పెంచుకుంటూ పోండి వైన్ షాపులు. మండలాలలో రెండు వైన్ షాపులు సరిపోతలేవు, పల్లెలకు ప్రతి మేజర్ గ్రామ పంచాయతీలో వైన్ షాప్ పెట్టాలంటున్నారు. ఏమన్నా పోయి జర మీ మీ ముఖం అద్దంలో చూసుకోండి. ఇక ఒక్క కమిటీ వంద చిక్కులు. దేశ సాగునీటి రంగంలో బనకచర్ల చిచ్చు, చట్టాలు ట్రిబ్యునల్ల మనుగడ ప్రశ్నార్థకం, వాటిని అపహాస్యం చేసేలా రేవంత్ ప్రతిపాదన, కమిటీలతో తేలి తేలితే అంతర్రాష్ట్ర చట్టం ఎందుకు, రెండు రాష్ట్రాల ఇంజనీర్లు మిగులును తెలి తేలుస్తారా, మిగులుపై కడితే కేటాయింపులకు రక్షణేది, బనకచర్ల కమిటీపై నిపుణులతో ఆ నిపుణుల్లో ఆందోళన, రాష్ట్రానికి మరో మరణ శాసనమని హెచ్చరిక. బనకచర్లతో బీఆర్ఎస్ ఒక యుద్ధం చేయబోతుంది. నెక్స్ట్ బీఆర్ఎస్ ఒక యుద్ధమే చేయబోతుంది. ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా, కాకతీయ యూనివర్సిటీ సాక్షిగా, the BRS SV BRS ఈ విద్యార్థి విభాగం సాక్షిగా బనకచర్ల కడితే telangana అస్తిత్వం సర్వనాశనం అవుతుంది, telangana కు నీళ్లు రాకుండా పోతుంది. బనకచర్ల పైన ఆంధ్ర